Tirumala Shri Venkateswara Swamy వారి ఆశీస్సులతో జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి వైపు పోటీపడి ముందుకు సాగాలని, మన సనాతన సంప్రదాయం విజ్ఞానం గొప్పదని, దానిని వారసత్వంగా మనం కొనసాగించాలని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య రాణి సదాశివమూర్తి, అలాగే జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్ అన్నారు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది మహోత్సవ సందర్భంగా Tirupati జిల్లా కలెక్టరేట్లో పంచాంగ శ్రవణం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మంగళవారం ఉదయం స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో పర్యాటక శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉగాది మహోత్సవం పంచాంగ శ్రవణ కార్యక్రమం నిర్వహించగా శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య రాణి సదాశివమూర్తి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, కొన్ని వేల లక్షల సంవత్సరాల కిందట మన పూర్వీకులు రాసిన వేద గ్రంథాలు నక్షత్ర గ్రహ సంచారాన్ని అనుసరించి సూర్యోదయం, సూర్యాస్తమయం, గ్రహణాలు, మాసాలు వంటివి ఎంతో ఖచ్చితత్వంతో చెప్పగలిగేవారని, అది మన వేద విజ్ఞాన శాస్త్ర గొప్పదనమని తెలియజేశారు. ఈ సంవత్సరం తెలుగు సంవత్సరాది క్రోధినామ సంవత్సరమని తెలుపుతూ, క్రోధి వ్యవహారనామం అనగానే మనకు గుర్తు వచ్చేది కోపమని, కానీ దానికి ఒక రహస్యం అర్థం ఉందని, అదేమిటంటే విష్ణువు అనే అర్థం తెలుపుతూ విష్ణువుకు కోపం అసురులపై ఉంటుందని, అలాగే మనం మన మనసులోని చెడు ఆలోచనలు భావనలను దహనం చేయడం ద్వారా ప్రశాంతత పురోగతి విలసిల్లుతుందని, మనం సాక్షాత్తు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత వెలసిన Tirupati జిల్లా నందు ఉన్నాము కనుక ఆ దేవదేవుడు తిరుమల శ్రీ వెంకటేశ్వరుని ఎల్లవేళలా గోవిందా గోవిందా అంటూ నామస్మరణ చేయడం ద్వారా మనలోని అసుర భావాలు దహించి వేయబడతాయని తెలిపారు. ఈ సంవత్సరం విష్ణువుకు సంబంధించిన సంవత్సరమని, విష్ణునామస్మరణతో సర్వం శుభాలు చేకూరుతాయని తెలిపారు. సరిగమలలో క్రోధి అనేది గా పదానికి చెందినదని, మన షట్చక్రాలపై దాని ప్రభావం ఉంటుందని తెలిపారు. ఎవరైతే పంచాంగ శ్రవణం చేసి మనకు వినిపిస్తారో వారు మనకు సాక్షాత్తు వ్యాస భగవానునితో సమానమని శాస్త్రం తెలుపుతోందని తెలిపారు. ఏ సంవత్సరం ఏ రోజున ప్రారంభమవుతుందో ఆ రోజు ఎవరు అధిపతి అనే దాన్ని బట్టి ఆ సంవత్సరమంతా ఆయనే అధిపతిగా ఉంటారని, మనకు మంగళవారం రోజున తెలుగు సంవత్సరం ప్రారంభమైందని, దీనికి అధిపతి కుజుడు మంగళకారకుడని తెలిపారు. అలాగే జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్ మాట్లాడుతూ, ఎంతో చక్కగా పంచాంగ శ్రవణ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం ఉపకులపతి వారు వచ్చి ముఖ్య అతిథిగా పాల్గొని తమ అమూల్య సందేశం పంచాంగ శ్రవణం అందించడం సంతోషమని తెలిపి మాట్లాడుతూ, మనం మన మూలాలను ఎప్పటికీ మరచిపోరాదని, మన తెలుగు సంవత్సర ఉగాదిని తప్పకుండా ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతోందని తెలిపారు. చాలా కాలం కిందట టెక్నాలజీ అందుబాటులో లేని సమయంలోనే మన పూర్వీకులు సనాతన ధర్మం వేదానుసారం కాలగమనాన్ని, సూర్యోదయం సూర్యాస్తమయాలను ఎంతో ఖచ్చితంగా తెలుసుకోగలిగే గొప్ప జ్ఞానం గలవారని, అందుకే మన సంప్రదాయాలను వారసత్వాన్ని మనం కొనసాగించాలని ఈ సందర్భంగా వారు కోరారు. ప్రసంగాలకు ముందు పూజా కార్యక్రమం నిర్వహించి శ్రీ వెంకటేశ్వర వేదిక విశ్వవిద్యాలయం డీన్ ఆచార్య గోలి వెంకట సుబ్రహ్మణ్య శర్మ పండితులు పంచాంగ శ్రవణం చేశారు. తెలుగువారి కొత్త సంవత్సరాది ఉగాది పండుగకు ఎంతో విశిష్టత ఉందని, తెలుగు సంవత్సరాలు మొత్తం అరవై ఉంటే అందులో ముప్పై ఎనిమిదవ సంవత్సరం కలియుగంలో ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరమే శ్రీ క్రోధినామ సంవత్సరమని తెలియజేశారు. పంచాంగం ఉగాది రోజున విన్నా చదివినా మంచి జరుగుతుందని, జిల్లా ప్రజలందరికీ ఈ సంవత్సరం మంచి జరగాలని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కోరుకుంటున్నామని అన్నారు. అనంతరం ముఖ్య అతిథిని, డీన్, పూజారులను అధికారులు గౌరవప్రదంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అందరూ షడ్రుచుల ఉగాది పచ్చడి పలహారం స్వీకరించారు.
ఈ కార్యక్రమంలో రీజనల్ డైరెక్టర్ పర్యాటక శాఖ రమణప్రసాద్, జిల్లా పర్యాటక శాఖాధికారి Rupendranath Reddy, protocol deputy collector Bhaskar Naidu, జిల్లా దేవాదాయ శాఖ అధికారి రామకృష్ణారెడ్డి, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి బాలకొండయ్య తదితర అధికారులు పాల్గొన్నారు.